జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క వారఫలాలు. ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు: మేషరాశిలో గురుదేవుని సంచారం, కన్యారాశిలో కేతువు సంచారం, మకర రాశిలో రవి కుజ సారీ మకర రాశిలో కుజ బుధ శుక్రుల సంచారం. మకర రాశిలో ఉన్న బుధుడు ఇరవై ఒకటో తారీఖు నుంచి మకర రాశి నుంచి కుంభరాశిలోకి వెళ్తూ ఉన్నారు. కుంభరాశిలో రవి సంచారం మరియు శని సంచారం జరుగుతూ ఉంది. ఇరవై ఒకటో తారీఖు నుంచి బుధుడు కూడా మకర మకర రాశి నుంచి కుంభరాశిలోకి వెళ్ళబోతూ ఉన్నాడు. ఆఖరిదైన మీనరాశిలో రాహుదేవుని సంచారం. గోచర గ్రహస్థితులు ఈ ఈ రాశుల్లో ఉంటూ ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తున్నారు. మొదటగా ఈ వారం యొక్క ఒక చిన్న స్పెషల్ మనం తెలుసుకుందాం. విశేషాంశం ఈ వారం యొక్క గోచారంలో ఉంది, అదేంటో మనం చూద్దాం. మంగళుడు, అంగారకుడు, కుజుడు అన్న మంగళుడు అన్న అంగారకుడు అన్న అన్నీ ఆయనే. ఆయన మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. మకర రాశిలో ఆయన సంచారం చాలా మంచిది. ఎందుకంటే మకర రాశిలో ఆయన ఉచ్చ స్థానాన్ని తీసుకొని సంచారం, ఆయన ఉచ్చ రాశి కాబట్టి ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది. ఈ వారము శుక్రుడు కూడా కుజుడితోటి కూడి మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. మకర రాశిలో కుజ భగవానుడు ఉచ్చస్థానం తీసుకుంటాడు. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి మరియు కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్ర భగవాన్ శుక్రదేవుడు మకర రాశిలో సంచారం జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరూ కలిసి కర్కాటక రాశి మీద సప్తమ దృష్టితో ఏకకాలంలో చూస్తూ ఉన్నారు. అంటే కుజుడికి ఇంకా వేరే దృష్టిలు కూడా ఉన్నాయి. నాలుగో స్థానాన్ని చూస్తాడు, ఎనిమిదో స్థానాన్ని కూడా చూస్తాడు. కానీ వీళ్ళిద్దరూ కలిసి చూసేది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని వీళ్ళు చూడడం వల్ల ఏమన్నా సిగ్నిఫికెన్స్ ఉంటుందా? ఆ విషయం ఒకసారి చిన్నగా బ్రీఫ్ చేసి తర్వాత మనం ఫలితాలు తెలుసుకుందాం. భూమికి కారకుడు కుజుడు, అంగారకుడు. అందుకే ఆయన్ని భూమిపుత్రుడు అని కూడా అంటాము. భూమి మీద మనకి నూకలన్నీ సవ్యంగా వెళ్ళాలంటే, ప్రశాంతంగా ఎలాంటి ఆరాట పోరాటాలు లేకుండా ఉండాలంటే అంగారకుడి బలం ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ప్రతి ఒక్కళ్ళ జన్మజాతకంలో ఉండాలి. అలాంటి చతుర్థ స్థానం మనము భూమికి సంబంధించింది, ప్రాపర్టీకి సంబంధించింది, ఇంకా అనేక రకాలు ఉన్నాయి. ప్రస్తుతం మనము ఇక్కడ అంగారకుడితో ముడిపడి ఉన్నది కాబట్టి భూమికి సంబంధించింది.
అయితే ఎవరైనా మంచి విలాసవంతమైన ఇళ్లల్లో ఉంటున్నారా, మంచి లగ్జరియస్ వాహనాల్లో తిరుగుతున్నారా, వాళ్ళ మోడ్ ఆఫ్ ట్రావెల్ ఎలా ఉంది, వాళ్ళ వే ఆఫ్ లివింగ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మన జన్మజాతకంలో ఉన్న శుక్ర భగవానుడి బలాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఏకకాలంలో ఇవన్నీ ప్రసాదించే నైసర్గిక రాశి అయిన కర్కాటక రాశిని చూస్తూ ఉన్నాం. అంటే మనకి ద్వాదశ రాశుల్లో ఎవరి లగ్నాన్ని అనుసరించి వాళ్ళకి చతుర్థ స్థానం ఉన్నా కూడా కాలపురుషుడి కుండలిలోంచి చతుర్థ స్థానం మీద వీళ్ళిద్దరూ ఏకకాలంలో దృష్టి పెట్టడము చాలా మంచి శుభాంశాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ మంచి శుభాంశాలు ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఉంటాయి, ఆ విషయాలన్నీ మనం చర్చిద్దాం. మకర రాశి. మకర రాశిలో పుట్టిన వారికి ఈ వారం అంగారకుడు మీ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. అలాగే శుక్రుడు కూడా మీ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. మీ రాశికి పది పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేది శుక్ర భగవానుడు కాబట్టి ఈ వారం మీ రాశిలో చేసే శుక్ర సంచారము మీ ఫై అంటే మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంత ఊరటనిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. వైవాహిక జీవితంలో ఏమన్నా మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోవడానికి అవకాశం బాగా ఉంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఒకవేళ వైవాహిక జీవితంలో మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోతాయి. అసలు మాకు పెళ్ళైనప్పటి నుంచి పెద్దగా పట్టించుకునేంత మనస్పర్ధలు ఏం లేవు అని అనుకుంటే ఈ వారం కొంత రావడానికి కూడా అవకాశం ఉంది. ఈ ఈ విషయంలో కొంత కాంట్రడిక్టరీగా ఉంది ఇక్కడ గోచార గ్రహస్థితుల ఫలితాలు. ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యాపారస్తులకి చాలా బాగా ఉంది. మీరు కనుక బ్యూటీ పార్లర్ రన్ చేస్తూ ఉన్నా, లేదా టెక్స్టైల్ బిజినెస్ రన్ చేస్తూ ఉన్నా, కాస్మెటిక్ బిజినెస్ కాస్మెటిక్స్ సంబంధిత రంగాల్లో మీరున్నా, కెమికల్ రిలేటెడ్ వర్క్స్ మీరు చేస్తూ ఉన్నా, ఇలాంటివి ఏమైనా ఫ్యాషన్ ఫ్యాషన్ డిజైన్కి సంబంధించిన ఫీల్డ్స్లో మీరున్న, ఫ్యాషన్ డిజైన్కి సంబంధించిన రంగాల్లో మీరున్న మీ అందరికీ కూడా ఈ వారం చాలా బాగా ఉంది. వ్యాపారం చాలా బాగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఒక వీళ్ళకనే కాదు, అంటే ఫ్యాన్సీ స్టోర్స్ రన్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ వారం చాలా బాగా ఉంది. ఒక అంటే ఇప్పుడు మనం తెలుసుకున్న వ్యాపారస్తులు ఈ రంగంలో ఉన్న వాళ్ళనే కాదు, మిగతా రంగంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా ఉంది. వ్యాపారం చాలా బాగా వెళ్తుంది. ఉద్యోగస్తులకి బాగుందండి. ఉద్యోగస్తులకి మీకు పై అధికారులు కనుక మీకు లేడీ బాస్ అయితే కనుక ఈ వారం మీకు ఇంకా చాలా బాగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళు మీ మీ ఐడెంటిటీని డెఫినెట్గా ఐడెంటిటీ క్రైసిస్తో మీరు బాధపడుతుంటే వాళ్ళు దాన్ని గుర్తిస్తారు. మీ ఐడెంటిటీ క్రైసిస్ ఏదైతే ఉందో దాన్ని గుర్తించి అంటే మీరు చేస్తున్న వర్క్ వాల్యూ అనేది వాళ్ళు వాల్యూ వాళ్ళు పెంచుతారు.
లేడీ బాస్ ఉంటే ఇంకా బాగా ఉంటుంది. ఒకవేళ మేల్ బాస్ ఉన్నా సరే బాగుంటుంది, ప్రాబ్లం ఏం లేదు. లేడీ బాస్ అయితే ఇంకా అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. బాగా లైమ్లైట్లోకి, ఫోకస్లోకి వెళ్ళడానికి ఈ వారం మీరు చాలా కీన్గా కనుక వర్క్ చేస్తే మీకున్న boss irrespective of the gender చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే చక్కటి గుర్తింపు వచ్చే శుభ సమయంలో ఈ వారం గోచర గ్రహస్థితిలో వర్కింగ్ వర్కింగ్ జరుగుతుంది కాబట్టి మీ ఎఫర్ట్ మీరు పెడితే చాలా బాగా ఉంటుంది ఈ వారము ఉద్యోగస్తులందరికీ కూడా. అలాగే మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి స్వతంత్రంగా బయటకు రావడానికి కూడా అవకాశం ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితులు కలగజేస్తూ ఉన్నాయి. మనం విద్యార్థిని విద్యార్థినులకి కూడా ఈ వారం బాగుంది, అనుకూలంగానే ఉంది. మీరు కేజీ నుంచి పీజీ వరకు అందరికీ కూడా అనుకూలంగానే ఉంది. ఎస్పెషల్లీ ఉన్నత విద్యలను అభ్యసించే వారికి మీకు ఏదన్నా ఇప్పుడు ఎడ్యుకేషన్ లోన్ ఇలాంటి వాటి కోసం ప్రయత్నిస్తూ ఉంటే అవి సఫలీకృతమవుతాయి. ఏదైనా స్కాలర్షిప్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే స్కా ఇప్పుడు చాలామందికి స్కాలర్షిప్స్ వచ్చి చదువుకుంటారు. అంటే ఇప్పుడు కొన్ని కాలేజెస్ ఎలా ఉన్నాయంటే వచ్చే పర్సంటేజ్ని బట్టి ఫీజు వేవర్ ఇస్తూ ఉన్నారు. సో అలాగా మీరు ఫీజు వేవర్ తెచ్చుకోవడానికి కూడా కొంచెం ఎక్కువగా కష్టపడటానికి ఇప్పుడు అనుకూలంగా ఉంది. అంటే ఒక్కొక్కసారి ఎంత కష్టపడ్డా చదివింది బుర్రకెక్కదు. కాలబలం దైవబలం బాగా ఉన్నప్పుడు అరగంట చదివిందైనా బాగా గుర్తుంటుంది. ఇప్పుడు ఆ టైంలో మీరు ఉన్నారు కాబట్టి కొంచెం ఎక్కువగా మీ మీ వర్కింగ్ వర్కింగ్ I mean అంటే స్టడీ టైంని పెంచుకుంటే కనుక చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు మకర రాశిలో పుట్టిన వాళ్ళకి. చూసాం కదా, ఈ వారం వార ఫలితాలు తెలుసుకున్నాం కదా. ఈ వారము ఆరాధించాల్సిన దైవం గురించి కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. కుజుడు, శుక్రుడు, అంగారకుడు, శుక్రుడు వీళ్ళిద్దరూ కలిసి మకర రాశిలో సంచారం చేస్తూ మకర రాశిలో సంచారం చే చేస్తూ ఉండడం వల్ల ఈ వారం కనుక లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ఎంత బాగా చేస్తే అంత విశేషమైన ఫలితాలు వస్తాయి. మీరు కనుక విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళైతే మీకు మంగళగిరి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఈ వారంలో ఒక్కసారి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని రావడానికి దర్శించుకొని రండి. మీరు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉంటే యాదగిరిగుట్ట మనకి దగ్గరలో ఉంటుంది కాబట్టి యాదగిరిగుట్ట ఒక్కసారి దర్శనం చేసుకొని రావడానికి ప్రే దర్శనం చేసుకొని రండి. ఇదేది లేదు, మీ ఇంటి దగ్గర ఏదన్నా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటే ఆలయానికి, ఇంకా ఇంటి దగ్గర ఉంటే మరీ బేసిక్, ఎందుకంటే రోజు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రోజు ఒకసారన్నా లేదా ఈ వారంలో ఒక్క రోజన్నా వెళ్ళి రా వెళ్ళి రండి. సో ఇదేది లేదు, అవకాశం లేదు, మా మేమున్న చుట్టుపక్కల ఎక్కడా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం లేదు అని అనుకున్నప్పుడు ఒకవారు ఉండి దర్శనం చేసుకున్నా సరే ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రంతో ఈ నామం, మంత్రం కాదు ఈ నామాన్ని ఈ వారం రోజులు కూడా మనసులో జపించుకోవడం వల్ల మీ జన్మజాతకంలో కుజుడికి సంబంధించిన బ్యాడ్ ఎఫెక్ట్, అంగారకుడికి సంబంధించిన బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా, శుక్రుడికి సంబంధించిన నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ ఉపశమించడానికి చాలా చక్కటి అవకా చాలా చక్కటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ నామాన్ని ఇప్పుడు ఒక్కసారి మనం తెలుసుకుందాం. నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ. ఈ ఈ నామాన్ని మనసులో మీరు ఏ కండిషన్లో ఉన్నా కూడా, మీరు ఆఫీస్లో పనిచేస్తూ కూడా ఈ నామాన్ని మనసులో జపించుకోవచ్చు. జర్నీలో ఉన్నా కూడా డ్రైవింగ్ మీద చక్కగా ఫోకస్ పెట్టి మనసులో ఏదో ఒక ఆలోచన లేకుండా ఎప్పుడు మన మనసు ఉండదు కదా, ఎప్పుడు ఏదో ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి ఈ నామమే ఒక ఆలోచనగా చేసుకొని మనం ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ వెళ్తే కనుక ఈ వారము చక్కటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ద్వాదశ రాశుల వారికి కూడా రావడానికి బహు చక్కటి అవకాశం ఉంది. దాన్ని మనందరం కూడా ఈ నామం స్మరించుకుంటూ సద్వినియోగం చేసుకుందాం. అలా సద్వినియోగం చే మీరందరూ చేసుకోవాలని భావిస్తూ ఆశిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.